ఏమేమి పూలు పెడుతున్నారు అడుగు ఒకసారి.
అమ్మ ఏమేమి పూలు పెడతారు?
ఏమేమి పూలు పెడుతున్నాడు?
చెప్పు, నీకు పూల పేరు తెలియదు?
నాకు తెలియదు.
తెలియకుండా ఎట్లా యాంకర్ అయినావు?
అదే తెలియదు కాబట్టి అడుగుతున్నాడు.
చెప్పు, తెలియదు.
గునుగు పువ్వు, బంతి పువ్వు.
ఆ,
దీన్ని ఏమంటారు ప్రేమ?
తామర పువ్వా? అది ఏడుందావా?
ముత్యపు పువ్వు.
అయ్యా, అమ్మకే తెలియదు చూసినావా?
ఇంకా
తంగడి పువ్వు తెలుసు కానీ పేరు గుర్తుకొస్తుంది.
అది.
ఇంకా ఎన్ని పూలు ఉంటాయి మొత్తం?
ఎన్నైనా పెట్టుకోవచ్చు. పువ్వులు ఎక్కువ తెస్తే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు.
అసలు bathukamma ఎట్లా ఆడతారు?
కత్తెర. చేతితో.
వా, సూపర్.
ఎందుకు ఆడతారు?
ఎందుకు ఆడతారు అది?
bathukamma ఎందుకు ఆడతారు?
ఎందుకు ఆడతారంటే ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క తీరు ఉంది.
చెప్పు, ఒక స్టోరీ చెప్పు.
నీకు తెలిసిన స్టోరీ.
ఉం?
జరా bathukamma కాన్సన్ట్రేషన్ ఉంది.
నువ్వు చేసుకున్నావు నీ పని నువ్వు.
చేసుకుంటే చెప్పు.
ఎందుకంటే వరంగల్ ఇక్కడ తెలంగాణలో అప్పుడు వానలు పడక బతుకమ్మలు పెట్టి పూలు పెట్టి ఆరాధిస్తే వర్షాలు పడ్డాయని అట్లా చెప్పుకుంటారు.
ఉం.
వేరే స్టోరీలో వేరేది ఉంది.
అదే స్టోరీ ఏంటిది ఇంకోటి చెప్పు.
ఇంకోటి ఏంటంటే అన్న చెల్లెల స్టోరీ ఉంటది.
ఏం స్టోరీ అది?
చెప్పు అన్న స్టోరీ.
ఏం స్టోరీ అది? ఆ?
స్టోరీ.
చెప్పు.
bathukamma పాట వచ్చి అడుగు.
వచ్చా అమ్మ? ఏం పాట?
సో పాట పాడు.
నాకు రాదు.
పాట చెప్పు.
డీజే పాటలు తప్ప మాకు పాటలు రావు.
మళ్ళీ ఏం పాటలు వచ్చు?
అదే డీజే పాట పెడితే ఏమో, పాటలు పెడితే చప్పట్లు కొట్టవచ్చు.
అదే ఏంటి చెప్పు. ఒక పాట ఒక పాట పాడు.
పాటలు పాడడం, పాడుకుంటూ bathukamma ఆడడం ఇష్టమా, డీజే పాటలు ఇష్టమా అంటున్నా.
ఉం?
అంటే నాకు పాటలు రావు. పాటలు పాటలు ఉంటే పాడతా.
పాటలు కానీ ఎట్లా ఎట్లా ఆడతారు bathukamma?
పాట రాని ఆ?
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టుకుంటూ ఆడతా.
అంటే సపోర్ట్ పెట్టుకుంటే అవుతుందా?
పాటలు పాట
చప్పట్లు కొట్టుకుంటే పాటలు డీజే వస్తే వేరే వాళ్ళు పాడతారు కదా.
అమ్మ bathukammaని బతుకు బతుకు అంటే బతుకుతుందా?
బతుకుతుంది కదా, బతుకుతున్నాయి కదా పూలు.
ఎట్లా బతుకుతుంది? ఎట్లా బతుకుతుంది? ఒకటే బతుకు బతుకు అంటారా bathukamma bathukamma అని? ఆ?
బతుకుతున్నాయి కదా పూలు, బతకయా?
పూలు నీళ్ళలో వేస్తుంది, ఎందుకు వేస్తుంది?
నీళ్ళల్లో వేస్తే ఇది ఒక దేవత అన్నట్టు, పూల దేవత.
ఆ, ఆ, ఉమ్.
పూలను ఆరాధిస్తే వానలు పడతాయి, అందరు బాగుంటారని తెలంగాణలో తరతరాల నుంచి వెళ్ళి పూలను కూడా ఆరాధిస్తారు దేవతలతో పాటు. అందులో అన్ని దేవతలలో పూలు ఒక దేవతలు అన్నట్టు.
పూలని ఆరతిస్తే పూలు కాలిపోతాయా?
ఆరాధించుడు కాదు, ఆరాధిస్తారు. ఆరాధిస్తారు అంటే మొక్కుతారు.
అంటే
ఇప్పుడు దేవుళ్ళని అందరు ఎట్లా పూజిస్తారో పూలను కూడా పూజిస్తారు.
ఉమ్.
ఉదయశ్రీ పాట పాడు.
దీప అమ్మ, ఒక్క పాట పాడేదానా?
అమ్మ, ఒక్క పాట పాడు ఏదైనా ఒకటిలే. ఒకటలే.
అయ్యో, నాకు పాట రావురా నాయనా.
చెప్పు, పాడు పాడు పాడు.
చిత్తూ చిత్తూల బొమ్మ, శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. అంటే ఒకలే లైన్ అన్నావు కదా.
రెండు లైన్.
ఆ, ఇది కలర్ కలర్ కాదు, అది అట్లనే ఉంది.
bathukamma వేసాలంటే ఏమేమి వేస్తారు కింద?
నేను bathukamma చేసాం, కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది. మీరు ఎవరు ఇక్కడ నుంచి వేరే వాళ్ళు అడుగుతారు.
వేరేటోళ్ళు ఎవ్వలేరు ఇక్కడ.
ఇళ్ళ పండు తిరిగిపోరు.
ఇంట్లో పోతే తిరుగుతారు.
మీ ఫ్రెండ్స్ అక్కడ వేస్తుంటారు, అక్కడికి వెళ్ళండి.
ఆ, ఎవ్వరు చేస్తారు మా ఫ్రెండ్స్.
ఆయనకు తెలుసు అలా ఫ్రెండ్స్ ఎవరు, అక్కడికి వెళ్ళండి.
చిన్నప్పుడు డీజే లేవు, ఫోన్లు లేవు, ఏం లేవు. అప్పుడు ఎట్లా ఆడారు?
అప్పుడు పెద్ద మనుషులు పాట పాడితే దానికి తగ్గట్టు చప్పట్లు కొట్టేవాళ్ళు.
ఏ పెద్ద మనుషులు వాళ్ళు
ఎవరికి పాటలు వస్తే వాళ్ళు పాడతారు కదా.
పాడేది అప్పుడు ఏమైనా పాటలు గుర్తున్నాయా?
నేను వాడలేదు, ఎవరైనా వాడితే ఆడు.
అదే ఆడే పాడేదిగా గుర్తుకున్నాయా ఏమన్నా? ఒకసారి వాడు.
లేవు సార్.
ఏం లేవు, పైసలు లేవు.
అదే పాటలు గుర్తుకు లేవు సార్.
మరి ఎవరు తెలియదు, లేవంటే ఏమనుకోవాలి?
ఆ, తెలియదు సార్.
నేను సార్ని ఎవరు?
మరి ఏమనాలి?
bathukamma వేసినాక కొబ్బరికాయ కొడతారా లేకపోతే అట్లనే తీసుకొని ఆడతారా?
bathukammaను వేసినాక గౌరమ్మని చేస్తారు. గౌరమ్మని చేసి పెట్టి కొబ్బరికాయ కొట్టి అగరబత్తి ముట్టించి ప్రసాదం చేసి.
గౌరమ్మని ఎట్లా చేస్తారు?
పసుపుతో.
ఎట్లా చేస్తారు పసుపుతోని?
చేతితో.
పసుపు కూడా పెట్టి అది చేస్తారా?
పసుపు ముద్ద వేసి.
ఎట్లా చేస్తారు ముద్ద?
చేతితోటి.
చేతితో ఎట్లా చేస్తారు?
ఇట్లా విసుకుతారు.
అదే ఎట్లా విసుకుతారు? పసుపు సున్నం ఉంటుంది, ఎట్లా ఎట్లా అంటారు?
చేసేదాకా ఉండు, ఎట్లా చేస్తారో చూడు.
ఆ?
పసుపు గౌరమ్మని చేసి పెడతాం. పెట్టి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు ముట్టించి ప్రసాదం చేసి
ఏ ప్రసాదం చేస్తారు?
గుడి దగ్గర తీసుకెళ్ళి ఆడతాం.
ఏ ప్రసాదం అది?
మా ఇష్టం, ఏ ప్రసాదం అవైలబుల్ ఉంటే ఆ ప్రసాదం చేస్తాం.
అయితే పాయసం చేయాలి.
మామూలుగా సద్దుల bathukamma అంటే
ఆ, చపాతీలు.
రొట్టె చేసి లడ్డు చేస్తాం. సైదం అంటారు అది. సైదం నైవేద్యం పెట్టి అందరికి పంచుతాం.
పూలు
bathukamma ఆడడానికి అందరు వస్తారు కదా, వాళ్ళు గౌరమ్మని పంచుకోవాలి, ప్రసాదాలు పంచుకోవాలి.
ఇది మా ఇంట్లో అయితే bathukamma చేస్తారు. నైట్ అయితే bathukamma ఎట్లా ఆడతారో అన్నీ చూపిస్తాం. ఇప్పుడైతే వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జస్ట్ మా bathukamma అయితే రెడీ అయిపోయింది, స్టార్ట్ అయిపోతుంది. బన్నీ మొక్కరా, మొక్క ఏం కాదు. నడువురి పదండి ముందుకు పద. చలో అంటే ఇద్దరు పట్టుకోవాలి అట్లా. బరువుదా? అంత బరువు ఎందుకు చేసినావే? అయ్యో నీళ్ళ మీదనే మోయరా, ఎడ మోస్తట్టు. ఆడ వెళ్ళాడు ఫోటో దిగుతావా? అరే అవి కట్టరా, వెంట కట్టరా, ఆడ కట్ట, కూర్చొని కట్టరా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మనం ఒక ఫోటో దిగుదాం.
వంగు జరా, వంగు ఇంకా. వలలే. చిన్న గిడేరా నాన్న, గిడేరా, చిన్న ఇట్లా ఈడేరా, ఇటుకలు పోతూనే ఉంటాయి, ఇట్లా పోతాయి. బన్నీ ఎట్లా నీళ్ళు అనుకోరు.